అందరికీ నూతన సంవత్సర అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నా. గడిచినటువంటి 4.5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అనేక పరిపాలనాపరమైనటువంటి సంస్కరణలు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల మారుమూల ప్రాంతంలో సైతం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి పేదవాడికి కూడా ఏ ఒక్కరికి రూపాయి లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా లక్షల రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి, ఇవన్నీ కూడా కొనసాగాలి అని అంటే మళ్ళీ 2024 జగనన్న వన్స్ మోర్ అనేటువంటి నినాదంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాజానగరం నియోజకవర్గంలో అన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో మరి సుమారుగా 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే 1000 కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అందిని 20,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అలాగే ఎవరికి ఎక్కడ ఏ చిన్న అవసరం ఉన్నా కష్టం ఉన్నా ఆరోగ్యపరమైనటువంటి సేవలు అందించాం. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటకు అనుగుణంగా అమ్మ, నేను, తమ్ముడు మాతో పాటుగా నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషను, నా సతీమణి రాజశ్రీ అందరం కూడా నిరంతరం నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకే అంకితమై సేవలు అందిస్తూ ఉన్నాం. మరి మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ రాజానగరం నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలి, ఈ జైత్రయాత్ర కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో fan గుర్తుకు ఓటేయాలి, ఈ కొత్త సంవత్సరం మరింత వెలుగులు నింపాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Call as joy, whatever you know as happiness. Did the joy rain upon you, or did it blossom within and find an external expression? Whichever. It always came from within, isn't it so?
మీ Jakkampudi Raja. Thank you.